ఇట్లా అంటారు లోపల ఉండేది. ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు అయితే ఇంకొక కొత్త రకమైన పువ్వు అయితే పూసింది. సో ఆ పువ్వు ఏంటి, ఎలాంటి పువ్వు అది, ఇంకా వాటిని ఏమని పిలుస్తారు, వాటి నేమ్ ఏంటి, ఇదన్నీ కూడా చూపిస్తాను. సో ఇలా కొత్త రకమైన పువ్వులు మనం పెంచటం వల్ల మన గార్డెన్లో అన్ని రకాల పువ్వుల్ని ఒక్కొక్క సీజన్కి చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారా, ఇదైతే ట్రాపికల్ సన్సెట్ అనమాట. సో ఇవి ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. సో ఇలాంటి రకంలోనే ఇంకొక వాటర్ లిల్లీ వచ్చింది. సో అదేంటనేది చూపిస్తాను. ప్రీవియస్ వీడియోలో అన్బాక్సింగ్ వీడియో కూడా చూపించాను. సో వాటి మొక్కలకి వచ్చిన పువ్వే ఇది. సో చూసారు కదా ఎంత అందంగా పూసిందో. సో నాటిన ఒక త్రీ మంత్స్కి అయితే ఇది వచ్చిందనమాట. సో చూసారా, రిజల్ట్స్ మనం ఇమీడియట్గా చూడాలంటే ఫస్ట్గా మనం బాగా వాటికి నాటడం, అలాగే కరెక్ట్ టైంకి ఏమేమి ఇవ్వాలో అలాంటి పోషకాలు ఇలాంటివి ఇస్తూ ఉంటే మీరు ఎలాంటి మొక్కలనైనా ఈజీగా పెంచవచ్చు అనమాట. సో గార్డెన్లో అలా ఇలా తిరుగుతూ ఉంటే చాలా అట్రాక్షన్గా అయితే ఆ కలర్ అనేది అంత అట్రాక్టివ్గా ఉందన్నమాట. సో మంచి ప్లాస్టిక్ లాగా ఉంది, పువ్వేనా ఇంత అందంగా ఉంది అనిపిస్తుంది. సో ఫస్ట్ టైం పూసింది red perry baby, perry baby red అని కూడా పిలవచ్చు. సో పేరు అన్నమాట ఈ పువ్వు పేరు. చూసారు కదా బీట్రూట్ రంగులో ఎంత అందంగా పూసిందో. ఇది ఫస్ట్ డే. సో ఏ విధంగా డే బై డే ఇంకా అందంగా మారుతుంది అనేది చూపిస్తాను. చూసారు కదా, ఈ పువ్వు అందం అయితే డే బై డే ఇంకంత ఎక్కువగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. కలర్ కూడా డే బై డే డార్కర్గా కనిపిస్తుంది అనమాట. సో ఎంత దూరం నుంచి అయినా కానీ చూడండి ఎంత అట్రాక్టివ్గా ఎంత మెరుగుగా కనిపిస్తుందో అనేది. సో ఫస్ట్ డే కొంచెం మొగ్గులాగానే ఉంటుంది, కంప్లీట్గా దళాలు ఓపెన్ అవ్వకుండా విరుచుకోకుండా పింక్ కలర్గా అనిపిస్తుంది. సో కొన్ని రోజులు అలా త్రీ డేస్లో మార్పులో మీకు చాలా డార్క్ బీట్రూట్ రెడ్ కలర్లో అయితే మొత్తంగా దళాలు విరుచుకుని ఇంకంత అందంగా అయితే కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇదైతే ట్రాపికల్ వెరైటీ అనమాట. హార్డీ లిల్లీలో మీరు normal peach colour pink flower ఎప్పుడు వచ్చేది చూపించాను కదా, సో అవి ఎప్పుడో ఒకసారి వస్తాయన్నమాట. ఇప్పుడు చూపించినవైతే ఎప్పుడు మనకు ఈ నార్మల్ ఇప్పుడు ట్రాపికల్ లిల్లీస్ చూస్తున్నారు కదా, అలాగే హార్డీ వెరైటీలో ట్రాపికల్ వెరైటీ అనమాట. ఇలా పెద్దగా పువ్వులు అనేవి కమలంలాగా వస్తాయి. ఇంకా మేమే క్రియేట్ చేసిన వాటర్ లిల్లీ పాండ్లో అయితే మొక్కలు కూడా బాగా పెరిగాయి. ఇంకా డే బై డే కొత్త కొత్త రకాల పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయి. ఇంకా ఫిషెస్ కూడా పిల్లలు వేసుకుని ఇలా తిరుగుతూ ప్రకృతిలో ఇంకా అందంగా ఆ వాటర్ లిల్లీ పాండ్లో ఇంకంత అందాన్ని అయితే తెచ్చిచ్చాయన్నమాట. సో కొత్త రకం వాటర్ లిల్లీ ఏ విధంగా వచ్చింది, పెర్రీ బేబీ రెడ్ అనేది ఫస్ట్ టైం ఎలా పూసింది అనేది చూశారు కదా. సో మీరు కూడా లేట్ చేయకుండా వాటర్ లిల్లీ పాండ్లో కొత్త కొత్త రకాల పువ్వులు వేసుకోవాలనుకుంటే సో ఈ వెరైటీ కూడా మీరు తెచ్చుకోవచ్చు. సో చూసారు కదా ఏ విధంగా పెర్రీ బేబీ రెడ్ పువ్వు పూసింది అనేది. I hope మీ అందరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటూ ఉన్నాను. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.